Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో మరి నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే DSC నోటిఫికేషన్ విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ క్యాబినెట్. ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశం జరిగింది. దాంట్లో అనేక ముఖ్యమైన అంశాలకి ఆమోదం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే ఏపీలో నిరుద్యోగులకి గుడ్ న్యూస్ ఏంటంటే ఆరు వేల వంద పోస్టులతో అంటే ఆరు వేల వంద పోస్టులతో DSC నిర్వహణకు క్యాబినెట్ ఆమోదం ఇచ్చింది. రేపో ఎల్లుండో నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇకపోతే ఫిబ్రవరిలో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులు కూడా ఆమోదం తెలియజేశారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఐదు వేల కోట్ల నిధుల విడుదలకు ఆమోదం ఇచ్చారు. ఇక ఎస్ఐపిబి ఆమోదించిన తీర్మానాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంధన రంగంలో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనకు కూడా ఆమోదం ఇచ్చారు. ప్రతి గ్రామ పంచాయతీకి పంచాయతీ సెక్రటరీ ఉండాలన్న నిర్ణయానికి కూడా ఆమోదం ఇచ్చారు. అలాగే ఎన్సీఈఆర్టీలోకి ఐబీ భాగస్వామ్యానికి క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ సిబ్బంది పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచారు. దీనికి కూడా ఆమోదం ఇచ్చారు. ఇక అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి క్యాబినెట్ ఆమోదం ఇచ్చింది. ఇక నంద్యాల, కర్నూలు జిల్లాలో రెండు విండ్ పవర్ ప్రాజెక్టులకు ఆమోదం ఇచ్చారు. ఇక శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో అయితే ఆరు వందల మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టుల ఏర్పాటుకు క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. ఇక ఆర్జేయూకేటీకి రిజిస్ట్రార్ పోస్టు ఏర్పాటుకు క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. ఈ మేరకు చట్టంలో సవరణ కూడా సవరణలు కూడా క్యాబినెట్ ఆమోదం ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం మీద మనకి ఇక్కడ నిరుద్యోగులకైతే రెండు నోటిఫికేషన్లకు సంబంధించి ఆమోదం ఇచ్చారు. ఒకటి ఆరు వేల వంద పోస్టులతో DSC నిర్వహణ, ఇంకొకటి మరి ఇక అటవీ అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. ఈ రెండు కూడా నిరుద్యోగులకు సంబంధించినవి. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank.